మామ నీ దగ్గర 20,000 ఉన్నాయా? 20,000 ఉంటే కిర్రాక్ business చెప్తా, 1,00,000 రూపాయలు ఆరాంగా కూర్చున్న జాగాలో సంపాదించుకోవచ్చు. ఖాళీ రోజుకి ఒక గంట పని చేసి అంతే, ఏం లేదు. 20,000 ఉన్నాయా? 20,000 ఉంటే 200 ప్యూర్ నాటుకోడి పిల్లలు తీసుకో. ఎంత కోడి దొరుకుతుంది అంటే 60 రూపాయలకు దొరుకుతుంది. మా దగ్గర 20 రూపాయలకు దొరుకుతున్నది, 30 రూపాయలకు దొరుకుతుంది, 40 రూపాయలకు దొరుకుతుంది ఉన్నది అంటావా? అవి ఏ ఉంటాయి అంటే సొనాలి క్రాస్వి కానీ, సొనాలి పిల్లలు కానీ, డిపి క్రాస్వి కానీ, అసిల్ క్రాస్వి కానీ, వనరాజే కానీ, గిరిరాజే కానీ, గిసొంటి కల్తీ బ్రీడ్ ఉంటుంది మామ. అవి అగ్వలు అమ్ముతారు. అగ్వలు అమ్మేటప్పుడు నువ్వు అవి పెద్దగా చేసిన తర్వాత అవి పొదుగు కూర్చోవు. నువ్వు అమ్మనికే పోతే కూడా దాని రేట్ ఎంత ఉంటుంది అంటే కిలో 180, 200 దాకానే పోతుంది. మనం అదే ఊరుకోడి ప్యూర్ నాటుకోడి ఉంటే నీకు మరాజుగా 400 నుంచి 500 దాకా కిలో పోతుంది. అదే బోనాల పండుగకు నువ్వు పుంజు ఒక్కటి పుంజు లెక్కలు అమ్మినా కూడా నీకు 1000 నుంచి 1500 ఇచ్చి తీసుకోపోతారు నీ దగ్గర. ఎందుకంటే బోనాల పండుగ అంత స్పెషల్. సంపాదన తర్వాత చూసుకుందాం, కానీ ఇప్పుడు ఎంత ఖర్చు 20,000 ఎట్లా పెంచాలో చూడు నేర్పిస్తా. 200 పిల్లలకు ఎన్ని పైసలైనా 60 రూపాయలకి ఒకటి దొరుకుతున్నది అంటే 12,000 అయినాయి. 50 రూపాయలకు దొరుకుతున్నది అన్న మా దగ్గర అంటే సరే తీసుకో, బాధ లేదు, ఇంకా సంతోషమే. చలో ఇంకోటి పిల్లలకైతే 12,000 ఖర్చు వచ్చింది. మళ్ళీ దానకి ఎంత వస్తుంది? దానకి 8,000 పెట్టుకో ముందైతే. 8,000 4 సంచులు వస్తాయి మరాజుగా. 1,800 2,000కు ఓ సంచి ఉంటుంది. 8,000 ఎన్ని సంచులు వస్తాయి? 4 సంచులు వస్తాయి. 4 సంచులు వచ్చినప్పుడు ఎన్ని రోజులు నడుస్తాయి అంటే నీకు మరాజుగా 3 నెలల దాకా నడుస్తాయి. 3 నెలల దాకా మంచిగా ఈ మేత నీకు 4 సంచుల దానా సరిపోతుంది. 3 నెలల తర్వాత మీ చేనుల మక్కలు, జొన్నలు, సజ్జలు ఇవి వేసి ఉంటే ఒకవేళ ఇవన్నిటిని పట్టించుకో మంచిగా గిన్నెకి దొడ్డు రవ్వ లెక్కలో పట్టించుకొని అది తినిపి. లేదు భయ్ మా దగ్గర చేను లేదు, చెయ్యం మేము వ్యవసాయం అంటే నువ్వు ఏం చేయంటే ఓ 10-15 రోజులు కూలి పో. కూలి పోయిన తర్వాత మంచిగా పైసలు వస్తాయి. పైసలు వస్తే ఆ పైసలతోటి దానా తెచ్చుకో. దానా తెచ్చుకొని మంచిగా 6 నెలల దాకా మేపు. 6 నెలల దాకా మేపితే ఇట్లా పెద్దగా అవుతాయి. పెద్దగా అయినప్పుడు ఏమవుతుంది అంటే ఒక్క కోడి కిలోన్నర దగ్గర అవుతుంది. పుంజ వచ్చేసి 2 కిలోల దగ్గర అవుతుంది 6 నెలల ప్యూర్ నాటు అంటున్నా గది అయిందనుకో. అప్పుడు నువ్వు ఇగో ఒక్కటి కిలోన్నర అయినా కూడా నీకు కిలో 400 అమ్మినా కూడా ఒక్క బర్డ్ దగ్గర నీకు 600 రూపాయలు ఎక్కడ పోవు. ప్యూర్ నాటు కళ్ళు మూసుకొని పోతుంది. ఇక 200 పిల్లల నుంచి నువ్వు పెంచిన దాకా పెద్దగా చేసిన దాకా 30 పిల్లలు చచ్చిపోయినా కూడా 170 పిల్లలు పెద్దగా అయిపోతాయి. అప్పుడు ఒక్క బర్డ్ 600 రూపీస్ లెక్కలు అమ్మినా కూడా నీకు 1,02,000 వస్తాయి. 2,000 నీ దోస్తులకు దావత్కి తీసేయి. లేదంటే వాడు అంటాడు మామాయుడు గింతగానం సంపాదించుకొని కొడుకు ఒక థమ్స్అప్ బాటిల్ కూడా దాపలేడే అంటాడు. ఆ థమ్స్అప్ బాటిల్ ఎందుకు జర పెద్దగానే 2,000 దావతి ఏం కాదు, 1,00,000 రూపాయలు మిగులుతాయి, మస్తు అవుతాయి 1,00,000 రూపాయలు. నీకు మొత్తం ఖర్చు నీకు 20,000 పెట్టినావు కదా ముందు, తర్వాత నువ్వు కూలికి పోయి ఇంకో 10,000 15,000 ఎక్స్ట్రా పెట్టినావు అనుకో, 20,000 పెట్టినావు అనుకో, 40,000 ఖర్చు పోయినా కూడా నీకు 60,000 మిగులుతున్నాయి కదా. 1,00,000 రూపాయల 40,000 నువ్వు పెట్టుబడి పెట్టింది ఇంకా 60,000 నీ జేబులోకి వస్తుంది. గిట్లా business చేస్తారే మామ. ఇక నువ్వు అంటావు ఇక ఒక్క రోగం వచ్చిందనుకో, బర్డ్ ఫ్లూ వచ్చిందనుకో అన్నీ పోతాయి అంటావు. ఏ బిజినెస్లో రిస్క్ లేదు చెప్పే. కూలీ పోయినా రిస్క్ ఉన్నదే మామ. నువ్వు ఇప్పుడు సెంట్రిక్ money పోతావు, పైనుంచి డబ్బా నెత్తి మీద వాడి దన్నుమంటావు అని గ్యారంటీ ఏమున్నది చెప్పు. లేదంటే ఏమో పోతున్నావు, పోతుంటే పోతుంటే దారిలో పాము పుట్టుక్కుమని కాటేసిందని టన్ను మన్నావు అనుకో, గ్యారంటీ ఏమున్నది చెప్పు. దేంట్లో గ్యారంటీ ఉన్నది చెప్పు. డ్రైవింగ్ నేర్చుకుంటావా, ఆటో నడుపుతావా, యాక్సిడెంట్ కాదని గ్యారంటీ ఏమున్నది? కార్ నడుపుతావా, దానికి కాదని ఏమున్నది? లారీ నడుపుతావా, దాంట్లో కాదని ఏమున్నది? ఎలక్ట్రీషియన్ వర్క్ చేస్తావా, దాంట్లో షార్ట్ తగిలి పుట్టుక్కుమంటావా అని గ్యారంటీ ఏమున్నది చెప్పే మామ. వ్యవసాయం చేస్తావా, దన దన వర్షాలు కొట్టి రపరప పంటలన్నీ పోవని గ్యారంటీ ఏమున్నది చెప్పు. మామిడి తోటలు పడతావా, వర్షాలు వచ్చి కాయలన్నీ రాలిపోతాయని గ్యారంటీ ఏమున్నది చెప్పే. ప్రతి business మామ రిస్క్ ఉంటుంది. రిస్క్ తీసుకుంటేనే మంచి లైఫ్ బతకగలుగుతాం. లేదంటే అదే ఖాళీ పొట్ట నింపుకోనీకేనే కూలి చేసి బతకాల్సి వస్తుంది, గంతే. ఇక దీంట్లో ఇంకా నువ్వు నేర్చుకునేది ఏంటిదంటే డైరెక్ట్ పైసలు చూసి బిజినెస్లో దిగకే. పైసలు చూడు ఎట్లా సంపాదించవచ్చు, ఎంత సంపాదించవచ్చు చూడు ముందు. సెకండ్ పాయింట్ ఏంటిదంటే నేర్చుకో ఆ business గురించి. ఇప్పుడు ఈ business సక్సెస్, నేను చెప్పిన ప్లానింగ్ సక్సెస్ కావాలంటే ఏం చేయాలి నువ్వు అంటే, నాటుకోడి పెంపకం ఎట్లా పెంచాలి, పిల్లలకి ఎట్లా పెంచాలి, రోగాల నుంచి ఎట్లా కాపాడాలి, మేత ఏం తినిపించాలి, మేత ఖర్చు ఎట్లా తగ్గించుకోవాలి, మార్కెటింగ్ ఎట్లా చేసుకోవాలి, ఇవి నేర్చుకోవాలనే మామ. నేర్చుకోవాలంటే ఒక్కటే వీడియోలో మొత్తం ఎవడు నేర్పడు, A to Z. మస్తు వీడియోలు చూడాల్సి వస్తుంది నువ్వు. పిల్లలు ఎట్లా తీయాలి, పిల్లలు మస్తు కథలు ఉంటాయి, పిల్లలు ఎట్లా బతికించాలి, బ్రూడింగ్ అంటే ఏంటిది, కోళ్ళతోటి ఏ దానా తినిపించాలి, యాంటీబయాటిక్స్ ఏం వాడాలి, ఇవి విటమిన్స్ ఏవి వాడాలి, ఇవి మస్తు ఉంటాయి మామ. ఏం లేదు, నేను చెప్తా చూడు, నేను నేర్పిస్తా, షార్ట్లో నేర్పిస్తా, మంచిగా విను, ఒక పాయింట్ టు పాయింట్ విను. నువ్వు పిల్లలు తెచ్చుకుంటావు కదా, ఒకటో రోజు పిల్లలు దొరికినాయి నీకు 200 పిల్లలు అంటే 200 పిల్లలతోటి తల్లులను ఎవడు ఇయ్యడు, కోళ్ళను ఎవడు ఇయ్యడు. ఇస్తున్నాడు కోళ్ళను ఎవడన్నా అంటే ఒక్క కోడితోటి 30-30 పిల్లలు తీసుకో. ఇట్లా తీసుకొని ఒక 6-7 పార్టిషన్లు 8 పార్టిషన్ల దగ్గర చేసుకొని ఒక్కో కోడికి ఒక్కో 30-30 40-40 పిల్లలు ఇచ్చేసి మంచిగా దానా నీళ్ళు పెట్టి, దానాలు ఏం పెట్టాలంటే స్టార్టర్ ఫీడ్ పెట్టాలి, అది నేను చెప్తా. ఒకవేళ తల్లులను ఇస్తే 99% నీకు ఆ తల్లులతోటి కోళ్ళు దొరకాయి, సరేనా? పిల్లలు దొరకాయి తల్లులతోటి, ఖాళీ ఉట్టి పిల్లలే దొరుకుతాయి. పిల్లలు దొరికినప్పుడు నువ్వు ఏం చేస్తావు అంటే బ్రూడింగ్ అంటారు. బ్రూడింగ్ అంటే నువ్వు ఏదైతే రూమ్లో ఉంచుతున్నావు పిల్లలకు, జర ఎర్ర బల్బులు ఉంటాయి కదా, మన ఎర్ర బల్బులు ఉంటాయి కదా, ఆ 200 బత్తి బల్బులు ఎన్ని పెడతావు అంటే ఒక్క రూమ్లో 4 బల్బులు పెట్టు. పెట్టిన తర్వాత 34 నుంచి 36 డిగ్రీ టెంపరేచర్ ఉండాలి, గరం ఉండాలి పిల్లలకు. అప్పుడు గరం ఉన్నాయనుకో పిల్లలు కూరికి మెత్తగా ఒక దగ్గర నిలబడి చచ్చిపోవు, యాక్టివ్గా ఉంటాయి. గిది నువ్వు గరం ఉంచుతున్నావు పిల్లలకు ఫస్ట్.
సెకండ్, నీళ్ళలో అస్సలు తడవనీయొద్దు. ఇప్పుడు ఎట్లుంటాయంటే కొన్ని రూమ్లు, కొన్ని ఫామ్లు వర్షం దింపి దింపి కొట్టిందనుకో మొత్తం రూమ్లో ఇవతల నుంచి పడి అవతల నుంచి వెళ్తుంది వర్షం. గట్లుండొద్దు. వర్షం లోపలికి రాకుండా మంచిగా కాగితాలు కట్టుకుంటాను, గోడలతో లేపింది అనే దగ్గర ఎట్లున్నా అది తడవకుండా జాగ్రత్త పడాలి అది. దాని తర్వాత నెక్స్ట్ ఏం చేస్తామంటే తిన్నీకే స్టార్టర్ ఫీడ్ పెట్టాలి పిల్లలకు. స్టార్టర్ ఫీడ్ అంటే చిన్న పిల్లలకు సర్లెక్స్ ఎట్లా ఉంటుంది, స్టార్టర్ ఫీడ్ అంటే ఏం లేదే మామ, పేద మందుల ఫీడ్ కాదు అది. ఎట్లా అంటే నీకు ఇప్పుడు జొన్నలు ఉన్నాయి, మక్కలు ఉన్నాయి, సజ్జలు ఉన్నాయి, గోధుమలు ఉన్నాయి. ఇవి మొత్తం పిల్లలకి ఎంత క్వాంటిటీలో కావాలనో అట్లా తయారు చేసి పెడతారు వాళ్ళు, సరేనా? బియ్యం వేస్తే ఏమవుతుంది అంటే కోడి పిల్లలకు నూకలు బియ్యం వేస్తే ఎంట లెట్రిన్ చేసుకునే జాగల అది అతుక్కుపోయి, లెట్రిన్ అతుక్కుపోయి పిల్లలు చచ్చిపోతాయి. స్టార్టర్ ఫీడ్ అంటే మస్తు మంది ఓ మందుల ఫీడ్ ఏమో, అది మందుల దాననేమో, అది వేస్తే నాటుకోడి పిల్లలు ఎట్లయితాయి అవి అంటారు. గా స్టార్టర్ ఫీడ్లో ఏముండదే మామ, సజ్జలు ఉంటాయి, జొన్నలు ఉంటాయి, మక్కలు ఉంటాయి, ఇవన్నీ ఒక క్వాంటిటీలో, సోయాబీన్ ఉంటుంది ఒక క్వాంటిటీలో, ఎంత కావాలి పిల్లలకు, ఎంత మోతాదులో కావాలి అట్లా అది పట్టించి దొడ్డు రవ్వ లెక్కలో చేసి తినిపిస్తారు గంతే తప్ప ఇక స్టార్టర్ ఫీడ్ అనంగానే ఓ మందేమో అనుకుంటారు. అది కాదే మామ, మందు కాదు అది. అది తినిపించాలి. తినిపిస్తే ఏమవుతుంది అంటే మంచిగా పిల్లలకు అరుగుతుంది, తిన్నది మంచిగా అరిగి లెట్రిన్ సాఫ్ వస్తుంది, డైజెషన్ మంచిగా అవుతుంది, పిల్లలు దబ దబ పెరుగుతాయి గంతే. ఈ చిన్నపిల్లలకు మనం సర్లెక్స్ ఎట్లా తినిపిస్తాం గవిటికి గట్లుంటుంది అయిపోయి. ఇక కొన్ని యాంటీబయాటిక్స్, కొన్ని విటమిన్స్ వాడాలి అంతే. విటమిన్స్ అంటే నువ్వు బలానికి టానిక్ ఉంటుంది కదా గది అంతే. ఎందుకంటే పిల్లలు జర దెబ్బ దెబ్బ పెరగనీకే కానీ, లేదంటే బలం మంచిగా గ్రోత్లు ఉండనీకి, లేదంటే పిల్లలు ఏమవుతాయి అంటే ఒక దగ్గర కూరికి చచ్చిపోతాయి, ఒక దగ్గర నిలబడి కూరికి ఎంత పిల్ల ఇప్పుడు నెల రోజుల పిల్ల ఉన్నది మామ, ఆ నెల రోజుల పిల్ల దగ్గర దగ్గర అనుకో ఒక 200 గ్రాములు కావాలి, లేదంటే 150 గ్రాములు కావాలి. అప్పుడు ఏమవుతుందంటే పిల్ల 150 గ్రాములు కాకుండా ఖాళీ ఒక 60-70 గ్రాములు అయిందనుకో, ఆ పిల్ల కన్నా బాడీ కన్నా ఈ రెక్కలు అనేటివి బయటికి వచ్చేస్తాయి, రెక్కలు పెద్దగా అవుతాయి. చిన్న పిల్లనేమో చిన్ననే ఉంటుంది, రెక్కలు కానీ రెక్కలు అయితే పెద్దగా అయిపోతాయి. అప్పుడు రెక్కలు కిందికి వాల్చి ఒక దగ్గర నిలబడి చచ్చిపోతుంది. ఎందుకంటే పిల్ల గ్రోత్ మంచిగా కాక. గ్రోత్ మంచిగా కావాలంటే ఏం చేయాలి మనం? స్టార్టర్ ఫీడ్ అయితే తినిపిస్తున్నాం, లివర్ టానిక్ అని ఉంటుంది, ఇది బ్రూటాన్ అని, దాంట్లో లివర్ టానిక్, లివర్ సాఫ్ ఉంటుంది, ఇంకోటి విటమిన్స్ ఉంటాయి మామ గంతే. మనం విటమిన్స్ టానిక్ జ్వరం వచ్చినప్పుడు విటమిన్స్ టానిక్ రాయడా డాక్టరు, గంతే గది గంతే గది గింతే మామ. ఖాళీ ఇది స్టార్టర్ ఫీడ్ తినిపి బ్రూటాన్ దాపు అయిపోయి గరం ఉంచుకో పిల్లలను, ఇంకేం చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ రోగాలు వచ్చినాయి అనుకో, అప్పుడు కొన్ని లెక్సిన్ పౌడర్ అని, టెట్రాసైక్లిన్ హైడ్రోక్లోరైడ్ అని, ఇంకోటి మ్యారిక్యూన్ అని, ఎండోసిన్ డిఎస్ అని ఇట్లాంటి మెడిసిన్స్ ఉంటాయి. ఏ రోగానికి ఏ మందు వాడాలి ఆ మందు వాడాలి, అది నేను చెప్తా. తర్వాత నెక్స్ట్ ఒక కోళ్ళ రోగాల పైన కూడా ఫుల్ వీడియో చేస్తా, ఆ దాంట్లో చూపిస్తాను నీకు. ఏం చేస్తావు నువ్వు? స్టార్టర్ ఫీడ్ది పిల్లలకు తీసుకున్నావు, తీసుకున్న తర్వాత గరం ఉంచుకుంటావు 4 బల్బులు పెట్టి, సరేనా? ఎర్ర బల్బులు 200 బత్తి, 200 బల్బులు కావు, 200 బత్తి బల్బు ఉంటుంది కదా వోల్టేజ్ది, అది ఒక్క రూమ్లో 4 బల్బులు పెట్టేస్తావు. పెట్టేసి గరం ఉంటాయి పిల్లలు, అప్పుడు స్టార్టర్ ఫీడ్ తినిపిస్తావు. ఎంత తినిపిస్తావు అంటే అవి ఎంత తింటే అంత తినిపి, మంచిగా దబాయించి పెద్దగా అవుతాయి కదా అది. తర్వాత నీళ్ళలో ప్రతిరోజు బ్రూటాన్ వాడతావు. వ్యాక్సిన్ చేసుకోవాలి మామ. వ్యాక్సిన్ చేసుకుంటే ఏమవుతుంది అంటే రోగాలు రావు. ఇప్పుడు కొక్కెర రోగం అని ఉంటుంది. కొక్కెర రోగం అంటే ఆర్డీ జోన్ అంటారు. ఆర్డీ అంటే న్యూ క్యాస్టల్ డిసీజ్, రాణికేట్ అంటారు కదా, గా రోగం రాకుండా లసోటా టీకా ఇస్తారు. 5వ రోజు లసోటా టీకా ఇవ్వాలి. మళ్ళీ 14వ రోజు గంబోరో రోగం రాకుండా గంబోరో వ్యాక్సిన్ వేయాలి. దాని తర్వాత ఫాల్ఫాక్స్ అంటే మాత అంటారు, ఈ మచ్చల రోగం, ముఖం పైన మచ్చలు మచ్చలు అవుతాయి కదా, పుండ్లు అవుతాయి కదా, దాన్ని ఫాల్ఫాక్స్ అంటారు. అది రాకుండా పిల్ల ఏజ్ 35వ రోజు ఫాల్ఫాక్స్ వ్యాక్సిన్ ఇవ్వాలి. ఇస్తే ఏమవుతుంది అంటే ఆ రోగం రాదు. ఆ రోగం వచ్చినా కూడా పిల్లలు ఎక్కువ చచ్చిపోవు. ఇప్పుడు 100 పిల్లలు ఉన్నాయి మామ నీ దగ్గర, ఒక 3 నెలల పిల్లలు ఉన్నాయి, 100 పిల్లలు ఉన్నాయి. 100 పిల్లలకు ఆ రోగం వచ్చింది, ఫాల్ఫాక్స్ రోగం వచ్చింది. అప్పుడు దాంట్లో 4-5 పిల్లలే పోతాయి కానీ అన్నీ బతుకుతాయి. ఒకవేళ నువ్వు వ్యాక్సిన్ చేయలేవు అనుకో, అన్నీ పోయి 4-5 పిల్లలు బతుకుతాయి, గట్టి అవుతుంది, రివర్స్ ఉంటుంది. అందుకోసం వ్యాక్సిన్స్ కూడా చేసుకోవాలి. ఇక వ్యాక్సిన్స్ దొరుకుతలేవు అంటే ఏం చేయలేం. ఎప్పుడు నీ దగ్గర రోగం కనిపించిందో, మెత్తగా కనిపించిందో పిల్ల, దాన్ని ఫట్టుమని తీసే నీ ఫామ్లో నుంచి ఇంటికాడ తీసుకొని వచ్చి పెంచుకో. ఎందుకంటే ఆ పిల్లని తీయలేవు అంటేనో ఆ ఒక్క పిల్లతోటి నీ ఉన్న birds కి మొత్తం సోకిపోతుంది, సోకిపోయి farm మొత్తం ఖల్లాజ్ అయిపోతుంది. గిట్లనే ఖల్లాస్ అయితే ఇప్పుడు చూడు viral డిసీజెస్ చాలా ఉంటాయి. ఉన్నప్పుడు ముందు ఏమవుతుంది అంటే ఇప్పుడు కాకి ఉన్నది బామ, కాకియో పిట్టనో ఏదో ఒకటి ఉన్నది, అది ఇప్పుడు ఎవడో రోగం వచ్చిన కోడిని ఏం చేసిండు ఎవడో అంటే వైరస్ ఉన్న కోడికి చచ్చిపోతే తీసుకుపోయి బయట వాడేసిండు. బయట వాడేసినప్పుడు ఆ పిట్టి ఆ కాకి దాని మీద కూర్చొని తిని నీ ఫామ్లోకి వచ్చింది. అది నీ ఫామ్లో జాలి పైన కూర్చున్నది, నీ కోళ్ళ దగ్గర కూర్చున్నది. కోళ్ళ దగ్గర కూర్చున్నప్పుడు ఆ వైరస్ ఏమవుతుంది అంటే నీ కోడి ఏదైతే దగ్గర ఉన్నదో ఆ కోడికి వచ్చేస్తుంది. ఆ కోడికి వచ్చినప్పుడు దాని లోపలికి పోతుంది వైరస్, ముక్కుల నుంచి కానీ నోట్ల నుంచి కానీ లోపలికి పోతుంది. లోపలికి పోయిన తర్వాత ఒక 7 నుంచి 12 గంటల లోపల దాని ఎఫెక్ట్ చూపిస్తుంటుంది ఆ కోడికి. జర మెత్తగా అవడు, కోడి ఒక దగ్గర నిలబడుడు, కళ్ళు మూసుకుపోవడు, ఇట్లా కనిపిస్తుంటుంది. ఇట్లా కనిపించినప్పుడు ఆ కోడికి ఫటక్కుమని నువ్వు తీసేసి ఇంటికాడ పెంచుకున్నావు, లేదంటే ఎక్కడన్నా దూరం పెంచుకున్నావు అనుకో, అన్ని కోళ్ళు సేఫ్. లేదు ఆ కోడిని అట్లనే అన్ని కోళ్ళలో ఉంచుతా నేను, మందులు వాడతా, ఫ్రీ రేంజ్లు ఉంటే మంచిగా కుల్లలు ఉంటే మంచిగా గట్టిగా అవుతుంది అని అనుకున్నావు అనుకో, ఆ కోడి 7 నుంచి 10 గంటలకు వైరస్ లోపలికి పోయింది, మొత్తం ఇన్ఫెక్టెడ్ లక్షణాలు దానికి బయటికి కనిపిస్తున్నాయి. అప్పుడు ఏం చేస్తాయంటే 2 రోజుల్లో నీ ఫామ్ని మొత్తం కోళ్ళకు అంట పెడుతుంది అది. మళ్ళీ మొత్తం కోళ్ళకు అంట పెట్టొద్దు అంటే ఏం చేయాలి, అప్పుడే గుర్తుపట్టాలి. నువ్వు రోజు కోళ్ళని చూసుకుంటూ ఉండాలి. ఏ కోడి అయితే మెత్తగా కనిపించింది పౌరన్ దాన్ని తీసేయాలి, ఇంటికాడ తీసుకొస్తావు. లెక్సిన్ పౌడర్ అని ఉంటుంది, టెట్రాసైక్లిన్ హైడ్రోక్లోరైడ్ అని ఉంటుంది మందు, ఇంకోటి మ్యారిక్యూన్ అని ఉంటుంది. ఈ మందుల గురించి స్పెషల్ వీడియో చేస్తా. ఈ మందులు వాడాలి. వాడిన తర్వాత తగ్గిందనుకో, తగ్గిన తర్వాత ఒక వారం తర్వాత నీ కోళ్ళలో మళ్ళీ తీసుకొచ్చి వదిలేయి. లేదు తగ్గలేదు పుట్టుక్కుమన్నది అంటే అది ఒక్కటి పోయినా కూడా మిగతా అన్నీ సేఫ్ నీ దగ్గర. గిట్ల కోళ్ళ farm రన్ చేయాలి. ఊరికనే అందరూ ఇంత ఈజీగా చేస్తలేరు. ఇగో కష్టం అనుకుంటే ప్రతి పని కష్టమే, ఈజీ అనుకొని నేర్చుకొని చేసినాం అనుకో ప్రతి పని ఈజీ. నెక్స్ట్ వీడియోలు కావాలి నీకు ఖచ్చితంగా అంటే ఏం చేయాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఒత్తి ఆల్ చేసుకున్నావు అంటే చాలు. ఇక వీడియో నచ్చితే నీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయి మామ, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. నీ యొక్క షేర్ నీ ఏదైతే ఈ గరీబ్ దోస్తుగాడు ఉంటాడో, లేదంటే ఉద్యోగం లేక ఖాళీ రోడ్ల మీద తిరుగుతున్నాడు, దోస్తులలో తిరుగుతున్నాడు, నీ షేర్ చేసినందుకు నువ్వు ఆడి వీడియో చూసి మంచిగా వాడు కూడా చేసుకున్నాడు అనుకో కోళ్ళ farm, నీకు గుర్తుపెట్టుకుంటాడు, నాకు గుర్తుపెట్టుకుంటాడు, ఇద్దరికి గుర్తుపెట్టుకుంటాడు. అందుకోసమే వీలైనంత వరకు గ్రూప్స్లలో వాట్సాప్లలో ఏడ పడితే ఆడ షేర్ చేయి వీడియో, ఎందుకంటే వానికి కూడా.